ఒక ఘనమైన అడవి చుట్టూ ఉన్న గ్రామాల్లో ప్రజలను భయపెడుతూ ఒక పెద్ద పులి తిరుగుతూ ఉండేది. ఊళ్లలోకి వచ్చి మనుష్యులను గాయపరుస్తూ అందరి జీవితాలను అశాంతిగా మార్చింది. అటువంటి సమయంలో దేశసేవలో ఉన్న మహేష్ అనే ఆర్మీ జవాన్ సెలవుల్లో తన ఊరికి వచ్చి ఈ సమస్యను తెలుసుకొని బాధ్యతతో ఒంటరిగా అడవిలోకి వెళ్లి పులిని ఎదుర్కొన్నాడు. దాన్ని చంపకుండా తెలివితో పట్టుకోవాలని ఉద్దేశంతో, నీకు ఆహారం తెస్తాను అని నమ్మించి ఒక జింకను గుహలో పెట్టానని చెప్పి పులిని అక్కడికి తీసుకెళ్లి ముందే సిద్ధంచేసిన బలమైన బోనులో దాన్ని బంధించాడు. ఆ తర్వాత మహేష్ అటవీ అధికారులకు సమాచారమిచ్చి పులిని వారి చేతికి అప్పగించాడు. వారు దాన్ని సురక్షితంగా దట్టమైన అడవిలోకి తరలించారు. ఈ ఘటనతో గ్రామ ప్రజలు భయం నుంచి విముక్తి పొందారు. పిల్లల ముఖాల్లో నవ్వులు తిరిగివచ్చాయి. ఊరంతా సంబరాలు చేసుకుంది. ఈ కథ ఒక గొప్ప సందేశమిస్తుంది. నిజమైన వీరత్వం హింసలో కాదు, తెలివి మరియు కరుణలో ఉంటుంది. దేశాన్ని కాపాడే సైనికుడు తన ఊరిని అదే బాధ్యతతో రక్షిస్తాడు.
ఇలాంటి రియల్ స్టోరీ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి.